జగనన్న ఇంటి పథకాలు, ఆ పథకాలు, ఈ పథకాలకి మనవే తీసుకున్నాడు.
నిజమే.
వేరే కులం వాళ్ళది, రైతులది తీసుకోలే. ఇప్పుడు ఏం చేస్తాడు? మనది అయిపోయిన తర్వాత
రైతులకు పెట్టినాడు 60,000.
20 ఏళ్ళు దాటి ఎవరి చేతిలో ఉందో ఆ పొలాలన్నిటికీ రిజిస్ట్రేషన్కి అవకాశం ఇస్తాడు. అంటే రైతుల పొలాలంతా ఇప్పుడు రిజిస్ట్రేషన్ కోట్లకు అమ్ముకుంటున్నారు. మనవి 10 లక్షలు, 20 లక్షలు.
ఆడ పెరుక్కున్నారు స్వామి.
భూములే లేకుండా పోయినాయి.
పూర్తిగా.
భూమి లేవు ఒకటి. మరి మనం ఎట్లా బ్రతకాలా?
ఇల్లు లే,
భూమి లేదు, ఉద్యోగాలు లేవు, చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు లేవు. మరి ఎక్కడి నుండి? ఏం కృష్ణ, ఇప్పుడు భూమి ఇచ్చేసిన వాళ్లకు ఇంటికి ఒక స్థలం అన్న ఇవాళ ఇచ్చినారా?
ఇయ్యలేదు స్వామి.
ఆ? అట్లా నిలబడు.
ఏమీ లే.
ఇంటికి ఒక కావాలా?
ఇల్లు కూడా ఇల్లే.